అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా ఇంట్లో జరిగే బొమ్మల కొలువు దసరా ఉత్సవాల గురించి చెప్తాము. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే గత 15 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి పండుగను చేసుకుంటూ ఉంటామండి. ఈ పండుగ మామూలుగా అందరి ఇళ్లలో అయితే కనుక 9 రోజులు 10 రోజులే ఉంటుంది. కానీ మా ఇంట్లో మాత్రం పౌర్ణమి వరకు బొమ్మలు ఉంచుతాము మేము. అంటే నా ఫ్రెండ్స్ ఊర్లకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత చూడడం కోసం అన్నట్టుగా దసరా అయిపోయిన మరుసటి రోజు మాత్రం అమ్మవారిని బయటకు తీసుకొని వచ్చి వసంతోత్సవం అని చెప్పి అమ్మవారికి నీళ్ళతోటి అభిషేకంలాగా చేయించి ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి ఆ వసంతోత్సవం అయిపోయాక మళ్ళీ అమ్మవారిని తీసుకెళ్ళి యథాస్థానంలో కూర్చోబెట్టి పూజ చేసి ఆవిడకు ఆ తర్వాత పౌర్ణమి వరకు ఉంచుతాము. పౌర్ణమి తర్వాత నేను వర్కింగ్ కాబట్టి ఒక వీకెండ్ చూసుకొని ఒక మంచి రోజు ఆ రోజు వాటిని అన్నింటినీ మళ్ళీ తీసి సర్దడం స్టార్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ పండుగ ఉన్నన్ని రోజులు ఏంటంటే కనుక ఫస్ట్ డే మాత్రం మేము ఫస్ట్ కలశ పూజతోటి స్టార్ట్ చేస్తాము. ఉదయాన్నే తెల్లవారుజామునే లేస్తాము. మ్యాక్సిమం సూర్యుడు రాకముందే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాము. కుదరకపోతే కనుక 7 o'clock లోపల అయితే కనుక వైండప్ చేస్తాము. ఏ సంవత్సరం అయినా కూడా కలసం పెట్టేసిన తర్వాత మిగతా అన్ని బొమ్మలు సర్దడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఫస్ట్ రోజే మేము దాంతో పాటుగా ఘటస్థాపన అని అంటూ ఉంటారు కదా, ఒక మట్టి పాత్రలో నవధాన్యాలు అన్నీ వేసేసి రోజు కొంచెం నీరు పోస్తూ ఉంటాం అనమాట. సో ఈ 9 డేస్లో ఏంటంటే కనుక నవధాన్యాలన్నీ మొలకలు వస్తాయి. అది కూడా ఒక సంకేతం అనమాట, మనకి ఇయర్ ఎలా ఉండబోతుంది అని ఇండైరెక్ట్గా అది చెప్తుంది అని నమ్ముతాము. దాంతోపాటు ఒక అఖండ దీపం వెలిగిస్తాం మేము. ఇవన్నీ ఫస్ట్ డే చేస్తాము. ఇంకా మిగతా రోజువారీ దాంట్లో ఉదయం పూట పూజలో మాత్రం మేము అమ్మవారిని నవదుర్గలా భావించి పూజ చేస్తూ ఉంటాము. అంటే ఎలా అంటే ప్రథమ శైలపుత్రి, ద్వితీయ బ్రహ్మచారిణి అనేసి, సో ఆ ఆర్డర్లో వెళ్తూ దానికి తగ్గ అష్టోత్తరం అవి చేస్తూ పూజ చేస్తాము. ఆ శ్లోకాలు ఉంటాయి కదా, మాకు చదవడానికి వచ్చిన శ్లోకాలు మేము చదువుతాము. మాకు చదవడానికి రాకపోతే పెట్టి వింటూ ఉంటాము మార్నింగ్ టైంలో. అలాగే నాకు లలిత సహస్రనామం రాసే అలవాటు ఉంది ఆ పుస్తకంలో, అది కాసేపు రాస్తాము. ఇంకా ప్రసాదానికి వస్తే కనుక మార్నింగ్ పూట ఈజీగా అయిపోయే ప్రసాదమే చేస్తానండి నేను. రవ కేసరి కానీ, పాయసం కానీ, చక్కెర పొంగల్ కానీ ఇలాగా కొంచెం క్వాంటిటీలోనే చేసి పెడతాం. ఉదయాన్నే ఎవరు రారు కాబట్టి ఆ ప్రసాదం అయిపోయాక అందరికీ పనిచేసే చిన్నపిల్లలు ఎవరైనా కనిపిస్తే వాళ్ళందరికీ మార్నింగ్ పూజ అక్కడితో వైండప్ చేస్తాము. అప్పటి నుంచి మళ్ళీ మా డే నార్మల్గానే ఉంటుంది ఈవినింగ్ వరకు కూడా. మళ్ళీ ఈవినింగ్ పూజ కోసం అనేసి ఆ రోజు అలంకారాన్ని బేస్ చేసుకొని, అంటే ఇప్పుడు మన కనకదుర్గ గుడి ఉంది కదా విజయవాడలో, వాళ్ళు చెప్పే అలంకారాల ప్రకారంగా నేను రోజు సాయంత్రం అమ్మవారిని ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఈవినింగ్ టైంలో ఏంటంటే కనుక నా దగ్గర ఒక లిస్ట్ ఉందండి. అందులో ఏంటంటే రోజుకొక వస్తువుతోటి మనం అమ్మవారికి అభిషేకం చేసి ఆ వస్తువుని నివేదనగా పెట్టాలి అని నేను విన్నాను. సో ఆ ఆర్డర్ని ఫాలో అవుతూ, అంటే ఆ ఆర్డర్ ఏంటంటే కనుక ఇప్పుడు అలంకారాలు మారిపోయాయనో తిథి మారిపోయిందనో అయితే మారదు, దానికి ఒక క్రొనలాజికల్ ఆర్డర్ ఉంది. సో నేను అదే ఆర్డర్ ఫాలో అవుతుంటాను ఎవ్రీ ఇయర్ కూడా.
అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వస్తువుతోటి అభిషేకం చేస్తూ ఉంటాము. ఆ అభిషేకం చేస్తున్న టైంలో శ్రీ సూక్తం పఠిస్తాము మేము చిన్నగా ఒక 3 మినిట్స్. అది అయిపోయిన తర్వాత అమ్మవారి అష్టోత్తర నామాలు అవన్నీ చేస్తూ ఉంటాం. అష్టోత్తర పూజ, మళ్ళీ శ్లోకాలను చదువుకోవడము. ఇలాగ మా పిల్లలకి నాకు కుదిరితే కనుక దేవి భాగవతం బుక్ ఉంది, అందులో చిన్న చిన్న స్టోరీస్ చదివి చెప్తూ ఉంటాను. రోజుకో స్టోరీ ఒక 5 to 10 minutes అలా ఉంటుంది. తర్వాత మా పిల్లలు కూడా వాళ్ళకి వచ్చింది చదువుతారు. వాళ్ళకి మణిద్వీప వర్ణన ఒకటి బాగా వచ్చు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి కాసేపు అది చదువుతారు. ఈ నవరాత్రులు 9 రోజు మేము బాల పూజ చేయడానికి ట్రై చేస్తాము. ఎవ్రీ డే కూడా ఒక్కొక్క అమ్మాయిని పిలుస్తాము ఇంటికి. ఆ వస్తున్న అమ్మాయి అమ్మవారిగా భావించి ఆ అమ్మాయిని లోపలికి హారతిచ్చి తీసుకొని వచ్చి తనకి ఇవ్వాల్సిన అమ్మాయికి పూజ చేసి ఆ అమ్మాయి ఆశీర్వాదం తీసుకుంటాము. అలాగే ఇంకా పిల్లలు వస్తారు, పక్కనున్న పిల్లలు వాళ్ళు. ఆ చిన్న పిల్లలకి ఆ గోలు చూపించడం అంటే కనుక చాలా ఇష్టం నాకు. అలాగే ఇంకా మా కాలనీలో ఉండేవాళ్ళు, నా ఫ్రెండ్స్, గుడికి వచ్చే ఆంటీ వాళ్ళు, ఇలా రోజుకి కొంతమంది వస్తూ ఉంటారు. అంటే మా ఇల్లు చాలా చిన్నది కాబట్టి అందరినీ అకామిడేట్ చేయలేం, బొమ్మలు ఉంటాయి కాబట్టి రోజు కొంతమందిని పిలుస్తూ ఉంటాము. అందరిని ఒకసారి పిలవలేము. వాళ్ళందరూ వచ్చి అమ్మవారిని చూసి మా బొమ్మల కొలువుని చూసేసి భోంచేసుకునేసి నేను ఇచ్చే తాంబూలం తీసుకొని నన్ను నా పిల్లల్ని అందరినీ ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. మా వీలుని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క హారతి ఇవ్వడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాము. ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారు ఉన్న రోజేమో బూరెలు చేసి బూరెల మీద ఒత్తులు పెట్టి బూరెలతోటి హారతి ఇవ్వడము. ఇంకా అన్నపూర్ణాదేవి ఉన్న రోజేమో, అలంకరణ ఉన్న రోజేమో ధాన్యాలన్నీ పెట్టి నవధాన్యాలు పెట్టి అందులో కుందులు పెట్టి హారతి ఇవ్వడము. ఇంకా దుర్గాదేవి ఉన్న రోజేమో నిమ్మకాయలు కట్ చేసి నిమ్మకాయలలో ఆయిల్ వేసి ఆ రోజు దాంతో హారతి ఇవ్వడము, అలా అనమాట. ఫైనల్గా వచ్చేటప్పటికి మాత్రం ఆ రోజు ఎక్కువ హారతులే ఇస్తాము అమ్మవారి కోసం అనేసి. నా వరకే అయితే కనుక పూజ చేసేటప్పుడు మనం ఎంత శ్రద్ధగా ఎంత కాన్సన్ట్రేషన్గా మనం చేస్తున్న పని మీద పెడతామో అది ఇంపార్టెంట్. పూజ చేయడానికి అయితే కనుక ఏ స్కేలు లేదండి, ఇంత చేయాలి, ఇంత మెజర్మెంట్లో చేయాలి, ఇంత ఎక్కువగా చేయాలి, ఇంత తక్కువగా చేయాలనేసి. ఎవరికి ఎంత ఓపిక ఉంది, ఎంత టైం ఉంది దాన్ని బట్టి. టైం ఇన్ the sense మీరు అక్కడ కూర్చొని పూజ చేస్తూ బ్రెయిన్లో ఏదో ఆలోచిస్తూ ఉంటే కనుక అలా చేయడం కంటే శుభ్రంగా గమ్మ కూర్చోవడం చాలా better.
Thank you for watching. మీ విలువైన సలహాలు సూచనలు కమెంట్ చేయండి.